పచ్చిమిరపకాయలు అయిపోయి తీసుకురండి అని చెప్పానండి మీ అంకుల్కి. పచ్చిమిరపకాయలతో పాటు టమాటా, కొత్తిమీర, బరబటి, వాటర్ మిలన్ కూడా తీసుకొచ్చేసారు. అయితే ఈవేళ మేము ఆదివారం అండి, నాన్ వెజ్ తినము. పప్పే. పప్పు అంటే మీ అంకుల్కి చాలా ఇష్టం, అందుకే పప్పే చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పప్పు ములక్కాడ కర్రీ అండి ఈవేళ మా సండే స్పెషలు. మా వారికి పప్పు అంటే చాలా ఇష్టం, మీరు ట్రై చేయండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, టమాటా వేస్తున్నాను.
సాల్ట్, ఇది కూడా ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసి ఉంచానండి. అలాగే పప్పు కూడా హాఫ్ బాయిల్ చేసి ఉంచాను. ఇంకేంటి, ఇది masarapappu పెసరపప్పు అండి. ఇది నానబెట్టేస్తాం ఒక వన్ అవరు. పప్పు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. దించే ముందు ఉడుకుతున్నప్పుడు పప్పు అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. కసూరి మేతి దించే ముందు కసూరి మేతి వేస్తున్నాను. ఈ కసూరి మేతి వేస్తే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఫైనల్గా కొత్తిమీర. ఇంకా అయిపోయినట్లేనండి. స్టవ్ ఆఫ్ చేస్తాను.